స్వతంత్ర టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ 2025ను ఆవిష్కరించారు సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండల ఎస్ఐ సోమశేఖర్. స్వతంత్ర టీవీ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ముందు ముందు ప్రజలకి మంచి వార్తలు రాస్తూ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకున్నారు. ప్రజలు, యువత చెడు వ్యసనాలకి అలవాటు పడకూడదని, ప్రస్తుత కాలంలో సైబర్ నేరగాళ్లతో జాగ్రత్తగా ఉండాలని కోరారు.
ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉన్నందుకు అట్లా యజమాన్యానికి మరియు ఈ న్యూ ఇయర్ క్యాలెండర్ ఆవిష్కరణకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వచ్చేసి వచ్చేసి
అట్లే ఈ స్వతంత్ర టీవీ ఛానల్ ముందు ముందు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఎంతసేపు 10 నిమిషాలు 10 నిమిషాలు మీడియా ముందు మీడియా కూర్చోబెడితే
అలాగే ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ బత్తలపల్లి ప్రజలకు అందరికీ చెప్పడం ఏమనగా, మొత్తానికి ఇప్పుడు ఎక్కువ మంది కూడా మనము ఈ డిజిటల్ వ్యవస్థలో పరుగులెత్తుతున్నాం.
అడుగుతాను, 10 గంటలకే రావాలి కదా, ఎక్కడ ఉండాలి?
కాబట్టి దీని పట్ల యువకులు, యువత అందరూ కూడా సైబర్ స్నేహాలపై అప్రమత్తంగా ఉండాలి. అట్ the same time ఈ బ్యాంకులలో జరిగే ఫ్రాడ్స్ పైన మరియు ఈ రోడ్ సేఫ్టీ మీద కూడా ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించుకోవాలి. ఎటువంటి రూల్స్ పాటించుకోకుండా వెళ్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయనే విషయాన్ని కూడా మీ అందరూ గమనించుకోవాలి. అలాగే ఎక్కువ మంది యువత కూడా ఇప్పుడు డ్రగ్స్ మీద ఎక్కువ అలవాటు పడిపోతుంది. దాని మీద కూడా ప్రజెంట్ ఉక్కుపాదం మోపుతున్నారు. స్వతంత్ర టీవీ ఛానల్ ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉన్నందుకు అట్లా యజమాన్యానికి మరియు ఈ న్యూ ఇయర్ క్యాలెండర్ ఆవిష్కరణకు నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వచ్చేసి వచ్చేసి
అట్లే ఈ స్వతంత్ర టీవీ ఛానల్ ముందు ముందు.
ఎంతసేపు?